హలో అండి, నేనైతే సండే రోజు చేపల పులుసు చేశానమాట. చాలా రోజులు అయిపోయింది, నియర్లీ 1 ఇయర్ పైన అయ్యుండొచ్చు నేను ఇంట్లో చేసి. ఇంకా మళ్ళీ ఇవాళ అయితే తీసుకొచ్చిండ్రనమాట. అందుకని ఆనియన్స్ అయితే కట్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట మీడియం సైజ్గా. ఇంకా చేపలు చూసారా, చేపలు అయితే ఫ్రెష్గా అప్పటికప్పుడే వాటర్లోంచి తీసి కట్ చేయించుకొని వచ్చారనమాట. ఇంకా ఇవంతా మంచిగా క్లీన్ చేసుకోవాలి. ఇంకా గుడ్లో అది చేపలు అవి ఉంటాయి కదా, అవైతే తీసుకొచ్చారు కానీ నాకైతే చేయాలనిపించలేదు, ఎందుకంటే అది చూడగానే నచ్చలేదు. ఇంకా ఇప్పటి వరకు అయితే ఒకసారి కూడా తినలేదనమాట. అది చూడగానే నాకు ఎందుకో మంచిగా అనిపించలేదు, అందుకని అయితే చేయలేదు. ఇంకా ఇవైతే బాగా నీట్గా అయితే కడిగేసుకుంటున్నా నేను. ఇందులో ఉన్న మొత్తము క్లీన్గా చేసేసుకుంటున్నాను అనమాట. ఈ బ్లాకిష్ అంతా ఉంది కదా, ఆ బ్లాకిష్ మొత్తం ఒక్కొక్క పీస్కి ఆ బ్లాకిష్ అంతా తీసేసుకుంటున్నా. ఎంత నీట్గా క్లీన్ చేసుకుంటే అంత మంచిగా ఉంటుంది కదా ఫిష్, అందుకని ఇట్లా ఈ విధంగా అన్నిటికీ ఉన్నాయన్నమాట బ్లాక్, అదంతా తీసేసుకుంటున్నా. ఇంకా సండే వీడియోస్ వచ్చినప్పుడల్లా మా ఇంట్లో చికెనే ఉంటుంది చికెనే ఉంటుంది అని చెప్తున్నాను కదా, చూసే వాళ్ళకి కూడా బోర్ కొడుతుంది కదా, అప్పుడప్పుడు కొంచెం వెరైటీగా కూడా చూపించాలి కదా. అందుకోసమని మా వారైతే ఇవాళ నా కోసం నాకు ఇష్టమైన ఫిష్ అని చెప్పి ఫిష్ అనేది తీసుకొచ్చారు. ఇంకా మా వారికి ఏమో చికెనే ఇష్టం అని ప్రతిసారి చెప్తుంటాను కాబట్టి ఈ ఒక్కసారికైనా నా ఇష్టం అంటే నీ ఇష్టము కాబట్టి చెయ్యు అని చెప్తున్నారు. కానీ చేస్తే ఏంటి అంటే నేను తీసి పెట్టాలన్నమాట ముగ్గురికి, వాళ్ళకి ఎవరికి పిల్లలకంటే తీసి పెడతాను అనుకోండి, మా వారికి అయితే తీసుకొని తినడానికి కూడా భయపడతారనమాట ముళ్ళులు ఉన్నాయని. సో వాళ్ళ కోసం అయితే ఒలిచి పెట్టాల్సి వస్తుంది, అందుకనే ఎక్కువగా ఇంట్లో అయితే తీసుకురారనమాట. ఒక చేత్తోని ఫోను ఒక చేత్తోని ఒలవడానికి అయితే నాకు అంటే ఇదంతా క్లీన్ చేయడానికి అయితే నాకు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. అందుకని ఇవన్నీ క్లీన్ చేసుకొని ఆ తర్వాత అయితే మీకైతే చూపించేస్తాను. మొత్తం అయితే తీసేసుకున్నానండి, మంచిగా క్లీన్ చేసేసుకున్నాను. ఇందులో కొద్దిగా సాల్ట్ అయితే వేసేసుకున్నాను. చూసారా, మొత్తం పీసెస్ అన్నిటికీ తీసేసాను అనమాట, బాగా క్లీన్ చేసేసుకున్నా. ఇంకా లేట్ ఎందుకు, నెక్స్ట్ ప్రాసెస్ అయితే కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసేసుకున్నా. అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకున్నాను అనమాట. ప్రతి నాన్ వెజ్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కంపల్సరీ కదా. ఇంకా అందులోనూ ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇంకా టేస్ట్ భలే ఉంటుందనుకోండి. కానీ ఇంకా ఇది అంతకు ముందుకే దంచి పెట్టుకున్నాను, ఫ్రెష్ అయితే ఏం కాదు, అది కూడా జెన్యున్గా ఒప్పుకోవాలి కదండి. సో అందుకని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఆయిల్లో కొంచెం వేయించుకుంటున్నాను అనమాట. కొద్దిగా కలర్ షేడ్ అవ్వాలి, ఇంకా లేకపోతే పచ్చి పచ్చి వాసన వస్తుంది కదా, అందుకని. ఇంకా ఆ తర్వాత ఇందులోకి 2 పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసుకుని, ఆ తర్వాత కరివేపాకు కూడా వేసుకున్న, అవి కూడా కొంచెం మంచిగా ఫ్రై చేసుకున్న. ఆయిల్ ఎక్కువగా వేసుకుంటేనే నాన్ వెజ్లోకి బాగుంటుంది కదా, సో ఫిష్కి అయితే కొంచెం ఎక్కువగానే వేసుకున్నాను అనుకోండి.
మా ఇంట్లో ఫిష్ తినేది నేను ఒక్కదానే అండి. అందుకోసమనే తీసుకురావడానికి నేను ఇష్టపడను అనమాట ఫస్ట్. ఎందుకంటే మళ్ళీ తీసుకొస్తే అదే గొడవ ఉంటుంది, ఇంకొక కర్రీ చేయాల్సి వస్తుంది. ఇంకొక కర్రీ చేయకంటే ముందే ఫస్టే మనం అనుకుని వాళ్ళకి ఇష్టమైంది చేసి పెడితే కనుక కొద్దిగా వాళ్ళు తింటారు కదా. నాకు ఇష్టమైంది చేస్తే కనుక అలాగే వేస్ట్ అయిపోతుంది. ఎందుకు వేస్ట్ చేయడం చెప్పండి. అందుకని నేను ఫస్ట్ వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తాను అనమాట. ఇంకా నేను ఉల్లిపాయలు అయితే ఫస్ట్ కట్ చేసుకొని పెట్టుకున్నాను కదా, అవైతే పేస్ట్ చేసేసుకున్నాను. ఇందులోకి కొంచెం గ్రేవీగా ఉంటేనే తింటాను అనమాట. మళ్ళీ ఉల్లిపాయలు వేస్తే కూడా మమ్మీ అయితే ఉల్లిపాయలు వేసి చేస్తుంది, ఇంకా నేనైతే గ్రేవీ చేస్తున్నా. ఇంకా మా వారు ఫిష్ తినడమే కష్టము అనుకుంటే గ్రేవీ కూడా లేకపోతే ఆయనతో కూడా తినలేరు. అందుకని ఈ విధంగా అయితే ట్రై చేస్తున్నాను అనమాట. గ్రేవీ ఉంటే కనుక గ్రేవీతోనైనా రైస్ తినేస్తారు. ఇంకా ఫిష్ అయితే ఎలాగో ఒలిచిపెట్టాలి కాబట్టి గ్రేవీతోనే రైస్ తినేస్తారని ఈ మమ్మీ చేసే ప్రాసెస్ అయితే అలాగ ఉంటుంది. నేను మమ్మీ దగ్గర నుంచే నేర్చుకున్నాను అనుకోండి ఫిష్ చేయడం కూడా. కాకపోతే నేను కొద్దిగా డిఫరెంట్గా చేస్తున్నాను అనమాట. ఇంకా మనం చేయాలి కొత్త వంట ఏదైనా ఉంది అది చేయాలి అంటే మనం ఫస్ట్ సెర్చ్ చేసేది యూట్యూబ్లోనే కదా. అందుకని ఇంకా ఇదైతే నేనేం సెర్చ్ చేయలేదు అనుకోండి, కానీ ఇంకా మా వారు ఏ విధంగా ఉంటే తింటారు అన్న ఒక ఆలోచనతో నేనే చేస్తున్నాను అనమాట ఈ విధంగా. మామూలుగా అయితే మనం ఏ కర్రీస్ కొత్తగా చేయాలన్నా యూట్యూబ్లోనే సెర్చ్ చేస్తాం. నేను కూడా అదే విధంగా కొన్ని రాకపోతే కనుక అందులోనే సెర్చ్ చేశాను. కొంచెం ఏమైనా స్పెషల్ చేయాలి అనుకుంటే చూసి తర్వాత చేస్తాను అనమాట. ఇంకా తర్వాత కొంచెం కారం, కొంచెం ధనియాల పొడి, కొంచెం చికెన్ ఫిష్ మసాలా అయితే వేసేసుకున్నాను. అవి కూడా మంచిగా ఫ్రై అయ్యేదాకా ఉంచుకుంటున్నాను అనమాట. ఉల్లిగడ్డ చూసారా, ఉల్లిగడ్డ వేసిన తర్వాత వాటర్ వాటర్ ఉంది కదా, ఆ వాటర్ అంతా పోయి మంచిగా దగ్గరకు వచ్చేసింది. కొంచెం కలర్ అయితే చేంజ్ అయింది, అప్పుడే వేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఆ తర్వాత ఇంకా ఫిష్ అయితే కడిగేసుకున్నాను కాబట్టి అది కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. ఫిష్ తొందరగానే ఉడికిపోతుంది కాబట్టి ఉడకకంటే ముందే ఫస్ట్ ఫిష్ వేసుకోగానే మంచిగా కలిపేస్తున్నాను అనమాట. మొత్తం ఫిషెస్కి మొత్తం అది పట్టేలాగా ఉల్లిగడ్డ మొత్తం మసాలా మొత్తం పట్టేలాగా అయితే కలిపేసుకుంటాను అనమాట. ఎందుకంటే మళ్ళీ ఒకసారి కలిపి కొద్దిగా ఉడికిన తర్వాత మళ్ళీ కలిపితే కనుక మొత్తం చితిలిపోతాయి కదా, అందుకని ఈ విధంగా అయితే చేస్తున్నాను. ఇప్పుడు కొంచెం గట్టిగానే ఉంటాయి కాబట్టి చేసినా కొంచెం అటు ఇటు కలిపినా ఏం ప్రాబ్లం అయితే ఉండదని ఈ విధంగా అయితే చేసేస్తున్నా. ఒక పక్క నాకు ఇష్టమైంది తెచ్చినందుకు కొంచెం హ్యాపీగా ఉన్న వాళ్ళు తినలేరు అని చెప్పి ఒక ఇదైతే ఉందనమాట. తింటారనుకోండి కానీ సఫిషియెంట్గా అయితే తినలేరు కదా, అదొకటి ఉండిపోతుంది. కానీ గ్రేవీగా చేస్తున్నాను కాబట్టి రైస్లోకి అయితే సూపర్గా తినేశారు మా వారు, మా పిల్లలు కూడా తిన్నారు. మా పిల్లలకి ఫిష్ అయితే ముళ్ళు లేకుండా తీసి ఇచ్చాను, వాళ్ళు కూడా తిన్నారు. కానీ వాళ్ళు తిన్నంత వరకు వెయిట్ చేసి నేను తిన్నాను. వాళ్ళు తిన వరకు అంటే ఒక మినిమం వాళ్ళకి తినిపించే వరకు ఒక గంట సేపు కూర్చున్నాను అనమాట. ఒక ముళ్ళు ఉన్నా కూడా పిల్లలకి ఇబ్బంది అయిపోతుంది కాబట్టి చాలా జాగ్రత్తగా తీసి పెట్టాను అనమాట వాళ్ళ కోసము.
ఇంకా ఫిష్ చూసారా ఎంత మంచిగా కలిపేసుకున్నాను. ఆ తర్వాత చింతపండు రసం అయితే వేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఇందులోకి మసాలా ఎక్కువ కాకుండా ఇది ఒక్కటైతే కంపల్సరీ యాడ్ చేసుకుంటారు ప్రతి ఒక్కరు. కొంచెం మెంతులు, కొంచెం జీలకర్ర ఇవైతే కొంచెం వేయించుకొని తర్వాత పౌడర్ చేసేసి ఆ ఫిష్లోకి అయితే యాడ్ చేసేస్తున్నా. మెంతులు ఎక్కువ వేసుకుంటే కనుక చేదు వచ్చేస్తుంది, కొద్దిగా అయితే వేసుకోవాలి. అసలు మెంతులు వేసుకోకుండా గ్రేవీ అనేది చిక్కబడనే పడదు. అందులోకి ఇంకా కొత్తిమీర అయితే ఫైనల్ కాబట్టి ఇది కూడా కట్ చేసుకొని నీట్గా చేసేసుకున్నా. ఇంకా నా ఫిష్ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఎంతసేపు ఉడకదు కాబట్టి ఫాస్ట్గానే ఉడికిపోతుంది. కొంచెం గ్రేవీ గ్రేవీగానే ఉంటే తింటారు కాబట్టి ఈ విధంగా అయితే ఆఫ్ చేసేసుకుంటున్నాను నేను. ఇంక ఇంతేనండి. Thank you so much.